Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నైట్ నుంచి కరెంట్ అయితే మా ఊర్లో లేదన్నమాట. ఎందుకు లేదంటే కరెంటు తీగలు అనేవి చెట్లకైతే చుట్టుకున్నాయి. అవైతే కొట్టడానికి అయితే మనం వెళ్తున్నాం చూడండి. వీళ్ళందరే మనోళ్ళు అన్నమాట. చూడండి, ఈయనైతే రోడ్డు మీద చెట్లు అయితే కొట్టేస్తున్నాడు. మనం అందరం ఒక ఐకమత్యంగా అయితే వెళ్తున్నాము ఈరోజు అయితే. చూడండి, ఇంకా చాలా మంది అయితే రావాలి, వెనకాల వస్తున్నారన్నమాట. మనోళ్ళైతే తగ్గేదిలే అంటున్నారు చూడండి, నా వెనకాల వస్తున్నారు చూడండి గాయస్. ఇదంతా మొత్తం అడవి అన్నమాట. మొత్తం దొంకలైతే కొట్టాలి, అక్కడ అదే పని చేస్తున్నారు అన్నమాట చూడండి. అలా చూడండి, అక్కడ చూసినట్లయితే చూడండి, మనోడైతే చెప్తున్నాడు ఆయన, నువ్వైతే ఇప్పుడు లేటుగా అయితే వచ్చావు, నేను ముందైతే వచ్చానని చెప్తున్నాడు. నా వెనకడే ఒక తమ్ముడు చూడండి ఎట్లా కొడుతున్నాడో, చాలా అయితే చాలా కష్టపడుతున్నాడు ఆ తమ్ముడైతే. చూడండి ఎట్లా లాగేస్తున్నాడో చూడండి, ఎట్లా కొడుతున్నాడు ఆ తమ్ముడైతే. చాలా పని అయితే చేస్తాడు ఆయన, చాలా మంచోడు కూడా. ఇలా చూసుకున్నట్లయితే చూడండి, అక్కడ గొడవ పడుతున్నట్టు ఉన్నారు లేటుగా వచ్చామని. మేమైతే ముందు వచ్చాం, మీరేంటి ఇంత లేటుగా వచ్చారని అయితే ఆయన చూస్తున్నాడు. చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం చలయేర్లా పోతున్నమాట నీరు. ఈ దొంగలైతే మొత్తం కొట్టేసేయాలన్నమాట. చూడండి, అటువైపు నుంచి కొట్టేసుకుని వస్తున్నారన్నమాట. చూడండి జనాలు అయితే. ఇప్పుడు ఈయన ఏం చెప్తాడో చూడండి మీరే.
మనమైతే కొండ కొండ ప్రాంతం కరెంటు చాలా ఇబ్బంది పడిపోతుంది. నైట్ నైట్ కరెంట్ లేదు, చాలా ఇబ్బంది పడిపోయాను చీకటి వాతావరణంలోనే. ఈరోజు వైరు వచ్చిన కొమ్మలు కూడా ఇది మొక్కలు కొట్టడానికి వచ్చాము, చాలా ఇబ్బంది పడిపోయాను నైట్కి. దయచేసి మన వీడియో చూస్తే ఒక లైక్ చేయండి. మన కొండ ప్రాంతంలోనే ఇలాగే పారుతుంటుంది నీళ్ళు. ఎప్పుడు ఎండాకాలం కూడా వాతావరణం వర్షాకాలంలో ఇలాగే పోతుంటుంది. ఇది మన కరెంటు వైర్లు కొడతాం మంచు
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అసలు?
ఏమైతే ఇక్కడ నైట్ నుంచి వాత వాతావరణంలో కరెంటు ఇది రాదు, చాలా ఇబ్బంది పడిపోతున్నాము.
మనోడైతే చూడండి, ఆయన కష్టాన్ని కూడా చెప్పాడన్నమాట. చూడండి ఎట్లా కష్టపడుతున్నామో మనమైతే ఈరోజు. మన కష్టానికైతే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి అని చెప్తున్నాడు ఆయన. వాటర్ కూడా అన్నమాట అలా పారుతా ఉంది చూడండి, చాలా చల్లగా అయితే ఉంది. ఆయన వాటర్ గురించి అయితే చెప్తున్నాడు, కాకపోతే నేను రికార్డ్ అయితే చేయలేదు. ఎక్కడైనా ఎప్పుడైనా సరే మనం ఐకమత్యంగా ఉంటే మనం ఏదైనా చేయగలమన్న నమ్మకం మనకు ఉంటుందన్నమాట. అందుకనేది ఈ పని అయితే మేమైతే స్టార్ట్ చేసామన్నమాట. చూడండి, నైట్ మొత్తం అయితే చాలా ఇబ్బంది అయితే అయిపోయాను అనమాట, ఎందుకంటే కరెంట్ అనేది రాలేదు. ఇక్కడ ఆయన ఏదో చెప్తున్నాడు, వినండి ఒకసారి.
ఆంధ్ర మండలం నార్మల్ పంచాయతీ మారేపాడు మా లైన్ కొత్త లైన్ మీద ఈరోజు చూడు కరెంటు లేదు కాదు, కొట్టడా కొత్త నౌకలు లైక్ లైక్ చేయండి.
చాలా సేపటి నుంచి వర్క్ అయితే స్టార్ట్ చేసి చూడండి ఎట్లా అవుతుందో చూపించు కెమెరా. ఓకే, మనమైతే అక్కడికైతే వెళ్ళాలి.
చూడండి గాయస్ ఎలా వెళ్తున్నామో అడవి దారి నుంచి.
ఓకే, ప్రతి ఒక్కరూ మన ఛానల్ ని ఫాలో అవ్వండి. ఇలాంటి వీడియోస్ మరికొన్ని వీడియోలు పెడతా ఉంటారు. Thank you so much.
ఫైనల్గా అయితే ఇక్కడ వాటర్ తాగడానికి అయితే వచ్చేసామన్నమాట. చూడండి మనలో అయితే ఎట్లా తాగుతున్నారో, చాలా దాహం కూడా వచ్చింది, ఎందుకంటే అక్కడైతే తాగలేదు మనమైతే. ఇక్కడ.